కొందరు అక్రమార్కుల స్వార్థ ప్రయోజనాల కారణంగా ప్రకృతి సంపద అంతరించిపోతోంది. డబ్బు కోసం ఏకంగా కొండలు గుట్టలనే కరిగించేస్తున్నారు. ఆలయాలను రాత్రికి రాత్రి మాయం చేస్తుండటంతో మైనింగ్ శాఖ ఏం చేస్తుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ అండదండలతో సిద్దిపేటలో రెచ్చిపోయిన మైనింగ్ మాఫియాపై బిగ్ టీవీ ప్రత్యేక కథనం.
గుట్టను మింగేశారు.
సిద్దిపేట జిల్లా సిద్దిపేట అర్బన్ మిట్టపల్లి గ్రామ శివార్లో మనం ఉన్నాం. ఇది మనం చూస్తున్న సర్వే నెంబర్తో పాటు ఇక్కడ పదిహేడు ఎకరాల భూమి మొత్తం మాయమైపోయింది. రాళ్ళు రప్పలు మొత్తం తొలగించారు. నిజంగా ఇక్కడ చూస్తే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ను కూడా విడిచిపెట్టకుండా వీళ్ళు తవ్వడం జరిగింది. దీని అంతా కూడా స్థానికులు గత ప్రభుత్వంలో కూడా అడ్డుకునే ప్రయత్నం చేసినా కానీ వాళ్ళందరి మీద కేసులు పెట్టి భయభ్రాంతులు గురి చేశారు. నిజంగా వీళ్ళంతా కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు. ఆ తర్వాత ఎంఆర్ఓ, ఆర్డీఓ, అన్ని శాఖల మైనింగ్ శాఖ దగ్గరికి వెళ్తే ఇప్పటివరకు పర్మిషన్ లేదు. ఇది ప్రభుత్వం మీకు కనిపిస్తున్నా కానీ అక్కడికి వెళ్తే స్థానికులు ఎవరు ఫిర్యాదు చేసినా దాని మీద విచారణ చేయాలి, అక్కడికి వెళ్ళి పంచనామా చేయాలి, లేకుంటే ఏం జరుగుతుందో తెలుసు. దీని మొత్తం చూస్తే మనం పదిహేడు ఎకరాల గుట్ట మొత్తం మాయమైపోయింది. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో నాటి నుంచి ఆనాటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వీళ్ళు చేసిన ఆగడాలు, వీళ్ళు చేసిన అక్రమాలు ఏ విధంగా ఉన్నాయో ఇది చూస్తేనే మనకు తెలిసిపోతుంది. వాస్తవానికి దేవుళ్ళను గుళ్ళు బళ్ళు కూడా వదలలేని పరిస్థితిలో ఉన్నారు. దీని అంతా మాయ చేసి మహిమ చేసి కింది భూమిని అంతా చదును చేసి వాళ్ళు అక్రమంగా వాళ్ళు దీన్ని స్వాధీనం చేసుకున్న పరిస్థితిగా తీసుకొచ్చినట్టుగా స్థానికులు ఆ గతంలో కలెక్టర్ దగ్గరికి వెళ్ళారు, ఫిర్యాదు చేశారు. మైనింగ్ శాఖ దగ్గరికి వెళ్తే అసలు వీలు లేదు. ఇప్పుడు మాత్రం ఈ భూమి చూస్తే దీని సర్వే నెంబర్ బ్లాక్లో పెట్టారు, అసలు కనిపించ
దారంగుట్ట, దాని పక్కన ఉన్న మెరుపుగుట్ట పదిహేడు ఎకరాలు రెండు వందల మీటర్ల ఎత్తున ఉండేవి. ఆకాశం ఎత్తున ఉన్న గుట్టలను పాతాళానికి తవ్వారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మిట్టపల్లి దారంగుట్టను, మెరుపుగుట్టను నాటి ప్రభుత్వ హయాంలో అధికారుల అండదండలతో తవ్వేశారు. బీఆర్ఎస్ నేతల సపోర్ట్తో గ్రామ సర్పంచ్ లక్ష్మీ భర్త నరసింహారెడ్డి, కొడుకు ప్రవీణ్ రెడ్డిలు యథేచ్ఛగా ఈ తంతు జరిపించారని గ్రామస్తులు వాపోతున్నారు. ఇంత జరుగుతున్నా జిల్లా రెవెన్యూ యంత్రాంగం మట్టి మాఫియాను నియంత్రించలేకపోయింది. దారంగుట్ట, మెరుపుగుట్ట కళ్ల ముందే మాయమవుతుంటే కళ్లు మూసుకున్నారు జిల్లా అధికారులు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా అధికారులు నిర్లక్ష్య ధోరణి వహించారంటూ స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు రాజు అండి. నేను ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాను ఇక్కడ. నేను పదిహేను సంవత్సరాలు ఉన్నప్పుడు తంగెడు పువ్వు కనుక వచ్చాను. ఏది దసరా పండుగ రోజు తంగెడు పువ్వు, బతుకమ్మ పండుగ ఉంటుంది కదా, అప్పుడు తంగెడు పువ్వు కానీ వచ్చాను. ఈ గుట్ట మొత్తం తిరిగితే ఒకసారి ఇక్కడికి ఎందుకో ఏమో వచ్చాను నేను తంగెడు పువ్వు గురించి అని. వచ్చేసరికి ఇక్కడ చిన్న గుడి కనిపించింది. గుడిలో విగ్రహం కూడా ఉంది.
ఇందులో విగ్రహం కూడా ఉంది. విగ్రహం ఏమైందనంటే మళ్ళీ తర్వాత వచ్చి చూసినాం, దండం పెట్టుకున్నా, మళ్ళీ వెళ్ళిపోయినా పువ్వు తెంపుకునేసి. దాదాపు మళ్ళీ సంవత్సరానికి ఒకసారే కదా. మళ్ళీ తర్వాత ఒక రెండు మూడు ఏళ్ళకి మళ్ళీ వచ్చిన, వచ్చినప్పుడు కూడా ఉంది అట్లే. ఇక మొన్న రీసెంట్గా ఒక ఐదారు నెలల కింద ఇక అప్పుడు ఏమైందనంటే మొత్తం గుట్ట మొత్తం మాయమైపోతుంది. ఒకసారి వచ్చినాం చూసినాం, మొన్న రీసెంట్గా అయిపోయింది కదా దసరా. ఆ సెక్రటరీ సార్ ఉన్నాడు, కలెక్టర్ సార్ కూడా కంప్లైంట్ చేసినాం. వాళ్ళందరికీ కంప్లైంట్ చేసినా కానీ వాళ్ళు ఏం పట్టించుకోలేదు. మళ్ళీ మేము వచ్చేసి అందరూ ఒక దాదాపు ఒక యాభై అరవై మంది వచ్చేసి మేము ఇక్కడ కూర్చుంటే అప్పుడు పని ఆగింది. ఇక్కడ వచ్చి జెండా పెట్టినాం. జెండా పెట్టేసి ఇది గుడి ఉంది, ఇది దీన్ని ఎవరు ముట్టొద్దు, ఈ గుట్టను ఏం తీయొద్దు అని అని చెప్తే కూడా వాళ్ళు మధ్యలో కొన్ని రోజులు పని చేశారు, కొద్ది రోజులు ఆపారు, మళ్ళీ తర్వాత స్టార్ట్ చేశారు.
కళ్ల ముందు గుట్టను చదును చేస్తుంటే చూసిన గ్రామస్తులు మాజీ సర్పంచ్ కమలాకర్ రెడ్డికి ఫోన్ చేయక మీరెవరూ అడగటానికంటూ బెదిరింపులకు దిగారు.
మిట్టపల్లి మిట్ మిట్టపల్లి మిట్టపల్లి.
అవునే, ఎవరు మీరు? మిట్టపల్లి. చెప్పమ్మా, ఏం కావాలి
లేదా ఇప్పుడు దీనికి పర్మిషన్ లేదు కదా,
నీకు? పర్మిషన్తో ఏం పనే? గ్రామ పంచాయతీ నుంచి నేను ఇచ్చిన, కలెక్టర్కి ఆల్రెడీ అప్లై చేసిన. నీకెందుకు ఇప్పుడు ఇన్ని వేల ఇన్ని వేల ట్రిప్పులు పోయినా అన్ని తీసుకున్నావు పర్మిషన్ ఉంది?
అందుకే ఆపినాం కదా ఇన్ని రోజులు.
మీరెంత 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 అమ్ముకున్నారో తెలియదా నాకు?
అదే నేను అందుకే అందుకే ఆపినాం కదా.
మిట్టపల్లి అవసరం లేదు, అవసరం లేదు, విడిచిపెట్టేసి అది. నేను నేను
ఎవరు కాదు కాదు, ఒక ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎవరు అమ్ముకున్నారా?
బాబు ఒక మాట చెప్పనా నేను?
చెప్పన్నా,
ఇంత ఇప్పుడు నీకు రోడ్డు పోయింది, రైల్వే పట్టీలకు పోయింది, మధ్యలో ఎంత మంది తీసుకుపోయినారు అనేది నాకు తెలుసు. కాకపోతే నాకేం సంబంధం అని ఇచ్చి పెట్టిన.
అదే ఒకసారి చెప్పరా, అదే ఎవరు తీసుకుపోయినారు మరి?
ఎవరు అంటే నేను అన్ని లెక్కలు పెట్టి చెప్పాను నీకు?
నువ్వు నీకు తెలుసండి కదా.
మీ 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 సర్పంచ్ సాబ్ని అడుగు.
మిట్టపల్లి గుట్టలను తవ్వేందుకు బీఆర్ఎస్ నేతలు ఓ డ్రామా ఆడారు. రైల్వే లైన్ కోసమని ఓ ఆయిల్ కర్మాగారానికి మైనింగ్ శాఖ అనుమతులున్నాయని ప్రచారం చేశారు. గ్రామస్తులు మైనింగ్ రెవెన్యూ అధికారులను వివరణ అడగగా వివరాలు లేవని, మేము ఎవరికీ గుట్టను తవ్వడానికి అనుమతులు ఇవ్వలేదని కాలయాపన చేశారు. అనుమతులు తెస్తున్నామని నమ్మించి నెమ్మదిగా ఈ స్థలంలో మట్టిని తరలించారు.
స్టార్టింగ్లో ఈ ఇక్కడ ఇది టెంపుల్ అనేది ఇప్పటిది కాదు, ఒక దగ్గర దగ్గర పన్నెండు వందల సంవత్సరాల కింద టెంపుల్ ఇది. ఇక్కడికి మేము మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తామంటే ఇక్కడ నుంచి మట్టి తీస్తుర్రు. ఇక్కడికి వచ్చి అడిగినాం, ఈ మట్టి అంతా ఎక్కడ ఎక్కడికి పోతుంది అంటే మాతో ఏం చెప్పారు అంటే మన రైల్వే కట్టాకు తీసుకు తీసుకెళ్తున్నాం, దానికి పర్మిషన్ ఉందని చెప్పి ఫేక్ పర్మిషన్ లెటర్ చూపించి ఇదే పర్మిషన్ లెటర్ అని మాకు మాకు చెప్పారు. చెప్తే ఇది ఫేక్ ఫేక్ లెటర్ అని మేము చెప్పేసినాం ఆల్రెడీ. చెప్పిన తర్వాత బజరంగ్ దళ మన బజరంగ్ దళ వాళ్ళకు వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు వచ్చారు. మొత్తం వీళ్ళు రాగానే మొత్తం ఉన్నాయని చదువుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు వాళ్ళు. ఇక ఈ జేసీబీకి జేసీబీకి అన్ని రాత్రి రాత్రి తీసుకొని పోయారు. పర్మిషన్ ఉన్న వాళ్ళు రాత్రికి తీసుకోవాల్సిన అవసరం లేదు కదా సార్, తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత ఇక ఇక్కడికి ఇక్కడితో ఆగిపోయింది కదా అని ఇక్కడితో ఆగిపోయింది కదా అని మేము ఈ మన ఇక్కడ అన్నదానం అన్నదానం చేసినాం. ఒకరోజు బజరంగ్ దళ ఆధ్వర్యంలో మా ఊరిలో అందరు కలిసి అన్నదానం చేసినాం. అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులకు వీళ్ళు మన జాప శ్రీకాంత్ రెడ్డి, దీంట్లో ఫస్ట్ తీ తీసింది వంగ ప్రవీణ్ రెడ్డి. దాంట్లో ఫస్ట్ ఈ తీసే సూపర్వైజర్ కూడా పేరు చెప్పిండు, వంగ ప్రవీణ్ రెడ్డి అని పేరు చెప్పిండు. తర్వాత సె సెకండ్ సార్ వచ్చినప్పుడు రోడ్డు రోడ్డు వర్క్ తీస్తున్నాం, మాకు పర్మిషన్ ఉంది అని చెప్పారు. చెప్తే పర్మిషన్ లెటర్ చూపించమంటే జాప శ్రీకాంత్ రెడ్డి అనే వ్యక్తి ఏమన్నా అంటే డైరెక్ట్ నేను ఇప్పుడు ఇప్పటికిప్పుడు పర్మిషన్ లెటర్ ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి పర్మిషన్ లెటర్ ఇప్పటికిప్పుడు పట్టుకొని వస్తా, పర్మిషన్ లేకుండా లెటర్ లేకుండా వచ్చి తీసిన తర్వాత ఇప్పటికిప్పుడు పర్మిషన్ లెటర్ పట్టుకొని వస్తా అని చెప్పి వెళ్ళిపోయిండు. ఒకరోజు ఆగినాం. ఆ ఒకరోజు మొత్తం తీస్తూనే ఉన్నారు. అప్పటికి మట్టి తీసుకొని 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 పోతూనే ఉన్నారు. నెక్స్ట్ డే వచ్చి మరి ఏమైంది పర్మిషన్ లెటర్ ఏది అని చెప్పి ఆపేసినాం. అక్కడికి ఆపేసిన తర్వాత మేము తినడానికి వెళ్ళినాం. కథ ఉన్నాయని తీసుకొని పోయారు మళ్ళీ.
ఇప్పటి వరకు ఈ వ్యవహారంపై స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ గుట్టపై సర్వే నెంబర్లు ధరణిలో కనిపించకుండా బ్లాక్లో పెట్టారని గ్రామస్తులు రెవెన్యూ శాఖ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి దారంగుట్ట, మెరుపుగుట్టపై విచారణ చేపట్టి ప్రభుత్వ భూములను కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇక్కడ మాకు పక్కన వ్యవసాయం చేసిన కదా, అక్కడ అప్పుడు బలరు వచ్చేది. ఇటు బలరు వచ్చినప్పుడు బాగానే ఉంది. ఈ సంవత్సరం నుంచి ఇటు చాలా రాక బలరు అయిపోయింది. ఈ సంవత్సరం నుంచి ఇటు వచ్చేటప్పుడు ఏమైందంటే ఈ మట్టి నడుస్తూ ఉంది ఇక్కడ నుంచి. ఈ మట్టి ఏందిరా బాబు ఇక్కడ నుంచి పోతుందని చూసారు, మొత్తం తవ్విపోసారు ఇటు. ఇదంతా ఇది ఎక్కి దిగడానికే దాదాపు ఒక ఒక హాఫ్ డే అయిపోయేది. అంత పెద్దదాన్ని సింపుల్గా తీసి పడేసారు. ఇగో ఇట్లా చేసారు. ఇది ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఇక వాళ్ళ పేరు మన నుంచి కాదు కానీ ఇక చెప్పాడని చెప్తాడు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు, ఈ డబ్బు ఉన్నది మాకేంది, ఎవరికేంది, ఎవడు వచ్చినా మనకి ఇంత పడేస్తాం, డబ్బుతోటి ఓడేస్తాం చేస్తాం, వాడు మనవాడు ఎవడు వీడు రాజకీయ నాయకుడు మనం, ఇలాంటి మాటలు మాట్లాడుకుంటా ఇక్కడ బెదిరించుకుంటా ఇక దీన్ని ఈ విధంగా చేసారు. ఇక అది ప్రభుత్వానికి ఇక వాళ్ళకి విన్నపం చేస్తున్నాం, దీన్ని కాపాడాలి. లేకపోతే మా తర్వాత ఇక్కడ ఏముంది అని మా పిల్లలు అడిగితే ఏం చెప్పలేకపోతాం. మేము చూసినాం కానీ తర్వాత వాళ్ళు చూడలేకపోతాం. ఇది మంచి స్వచ్ఛమైంది ఇక్కడ ఉన్నప్పుడు దీన్ని చెడగొట్టడం అంతా వాళ్ళకి ఎట్లా న్యాయం ఇస్తామో మాకు తెలియదు, కానీ ఇక అది మీరే అర్థం చేసుకోవాలి, వాళ్ళకి చెప్పాలి. ఇక అది తక్షణం వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము అన్న రేవంత్ అన్నను కోరుతున్నాం.
మరోవైపు సిద్దిపేట మెట్టపల్లిలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని యథావిధిగా ఏర్పాటు చేయాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఏదేమైనా సహజ సంపద మట్టి కళ్ల ముందే కనుమరుగవుతుంది. జిల్లాలో స్వార్థపరుల చేతుల్లో పడి ఎక్కడ చూసినా కొండలు కరిగిపోతున్నాయి. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలి. లేకపోతే మానవాళి మనుగడే ప్రశ్నార్థకంగా మారే అవకాశం లేకపోలేదు.
నిజంగా చూస్తే మాత్రం ఇక్కడ ప్రభుత్వాన్ని కాపాడాల్సింది రెవెన్యూ శాఖ. ఆ రెవెన్యూ శాఖ లేదా సర్పంచ్ ఏదైనా సమస్య ఉత్పన్నమయ్యి లేకుంటే అక్కడ ఓ గుంటో రెండు గుంటలు లేకుంటే కబ్జాకు వచ్చినా గజం కబ్జాకు వచ్చినా కానీ విచారణ చేయాలి, పంచనామా చేయాలి. అలాంటి అధికారులంతా కూడా కంచే చేను మేసిందంటే ఇదే వాస్తవము. చూడొచ్చు, మనం చూస్తున్న గుట్ట మొత్తం పదిహేడు ఎకరాలు, పదిహేడు ఎకరాలను మొత్తం మాయం చేస్తున్నారంటే మరికొద్ది రోజులు ఈ గుట్ట కనిపించకుండా పోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైనా కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాపాడాలని చెప్పి కూడా ఆ స్థానికులు ప్రధానంగా డిమాండ్ చేస్తున్న విషయం అయితే మనకు వ్యక్తమవుతుంది ఇక్కడ నుంచి. ఏదేమైనా సరే ఇప్పటికైనా అధికారులు ఇక్కడికి రావాలి, ఇక్కడ ఏం జరిగింది విచారణ చేయాలి. ఎప్పుడైతే అధికారులు ఏ విధంగా వాళ్ళు పాల్పడ్డారు అన్యక్రాంతానికి, లేకుంటే మైనింగ్ శాఖ ఇంత జరుగుతుంటే ఎందుకు కేసులు పెట్టలేకపోయింది, స్థానికులు ఇస్తే ఫిర్యాదు ఎందుకు వాపసు తీసుకోవాల్సి అని చెప్పి లేకుంటే బెదిరింపులకు గురి చేశారు. వీటన్నిటికి కూడా విచారణ చేసి లేకుంటే కమిటీ వేసి వీటిని బయట పెడితే మరికొంతమంది ఇలాంటి స్థానికులు యువకులు ముందుకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. కెమెరామెన్ కరుణాకర్తో Durgareddy, big T V, Siddipet.
For more videos like this, subscribe Big T V channel.